ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
భారతదేశంలోని ప్రముఖ పీడియాట్రిక్ మల్టీ స్పెషాలిటీ మరియు పెరినాటల్ కేర్ హాస్పిటల్స్ నందు రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ ఒకటని, తమ అధునాతన పీడియాట్రిక్ సూపర్ స్పెషాలిటీ సంరక్షణ సేవలను నెల్లూరు పట్టణానికి విస్తరించామని rainbow children hospital managing director Kancharla Ramesh Naidu తెలిపారు. శనివారం నెల్లూరులోని మినర్వా గ్రాండ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నెల్లూరు, గూడూరు మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు 24/7 అత్యవసర రోగుల రవాణా సేవలను అందించడంతో పాటు అత్యున్నత నాణ్యత గల ఇంటెన్సివ్ కేర్ మరియు సూపర్ స్పెషాలిటీ సేవలను ఈ ప్రాంతాల ప్రజలకు అందించాలనే లక్ష్యంతో నెల్లూరులో ప్రారంభించినట్లు తెలిపారు. రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ నెల్లూరు పిల్లల స్పెషాలిటీ ఆసుపత్రిగా నెల్లూరులోని అన్ని మెటర్నిటీ హాస్పిటల్స్ మరియు పీడియాట్రిక్ హాస్పిటల్స్ తోటి అనుసంధానం కలిగి వీడియో కాన్ఫరెన్సింగ్ మరియు రెగ్యులర్ స్పెషాలిటీ క్లినిక్ల ద్వారా మద్దతు అందిస్తుందన్నారు. నెల్లూరులోని పీడియాట్రిక్ వైద్య బృందాలు మరియు ప్రసూతి వైద్య బృందాలు మరియు రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ మరియు బ్రైట్ బై రెయిన్బోలోని బృందాల మధ్య సంప్రదింపులను గణనీయంగా మెరుగుపరచడం తమ లక్ష్యమన్నారు.
ఆంధ్రప్రదేశ్లో మనకి ఈరోజు రాజమండ్రితో కలిపేసి 350 పడకలు ఉన్నాయి. మూడు నాలుగు వందల దాదాపు 400 పడకలు ఉన్నాయి. అలాగే బెంగళూరులో ఒక 600 పడకలు, చెన్నైలో మూడు హాస్పిటల్స్ ఉన్నాయి 300 పడకలతో. అలాగే ఢిల్లీలో మనకి సౌత్ ఢిల్లీలో రెండు హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు గుర్గాంలో ఒక చాలా పెద్ద హాస్పిటల్, అంటే అత్యంత ప్రమాణాలతో ప్రపంచ స్థాయిలో ఒక 450 బెడ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి వర్క్ జరుగుతూ ఉంది. దీనికన్నా ముందు కొంచెం వెళితే, నాకు ఈ ప్రేరణ, ఈ ఉత్సాహం ఇదంతా కలిగించింది మా తండ్రి గారు. ఆయన పేరు కంచర్ల శేషనాయుడు గారు. ఆయన ఊర్లో ఓ సర్పంచ్గా ఉండేవాడు. ఆ మండలానికి ప్రెసిడెంట్గా ఉండేవాడు. తర్వాత అతనికి చదువు అంటే ఎంతో వ్యామోహం. నా కొడుకులకు చదివిస్తే చాలు, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా అనుకొని అలా నలుగురు అన్నదమ్ములు అయితే ముగ్గురు చదివించాడు. ఆ ముగ్గురులో మా అన్న, మీ అందరికీ తెలిసే ఉంటుంది, డాక్టర్ రవీంద్రనాథ్ గారు, కంచర్ల రవీంద్రనాథ్ గారు, గ్లోబల్ హాస్పిటల్ వ్యవస్థాపకుడు. ఆయన ప్రోత్సాహంతో నేను మెడిసిన్ చేశాను. నేను రెయిన్బో హాస్పిటల్ స్థాపించాను. మా తమ్ముడు ఇంజనీరింగ్ చదువుకొని ఇంజనీర్గా మాతోనే పనిచేస్తున్నాడు, హాస్పిటల్ కడుతున్నాడు. అంటే ఒక సాధారణ వ్యక్తి తన దృఢ సంకల్పం అనేది మమ్మల్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. అంటే ఆ రోజు మాకు ఏదో ఉన్నత స్థాయిలో ఆర్థికంగా ఉండి కాదు, ఒక సాధారణ మిడిల్ క్లాస్ నుంచి ప్రేరణ, కేవలం ఆయన నమ్మకం, ఆయన ప్రేరణతోనే మేము ఇంత ముందుకు వచ్చేసి ఈరోజు ఈ ప్రపంచ స్థాయి గుర్తింపు మేము మా ఇద్దరు అన్నదమ్ములకి వచ్చింది. సో దానికి ఎంతోమంది స్నేహితులు కానీ ఆప్తులు కానీ ఎంతోమంది సహాయం చేసినారు. అంటే వాళ్ళ ఏ విధంగా సహాయం చేయాలో ఆ విధంగా సహాయం చేశారు. ఇంత దూరం వచ్చేదానికి ఎంతో ఆదరణ లేకుండా మనం ఇంత దూరం రాలేము. కొన్ని ఫ్యాక్ట్స్ చెప్తాను. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్తాను, మనం మంచి పని చేస్తుంటే మనకి వెన్నుతట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది ఏదో వేరే విధంగా ఆలోచించవచ్చు, వెన్నుతట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగా కొంచెం వీరంతా మీడియాలో ఉన్నా కూడా చెప్తున్నాను. ఒక రాజకీయంగా ఫస్ట్ మా హాస్పిటల్లో 99లో చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ చేసినారు. వచ్చి లోపలంతా చూసేసి అత్యాధునికమైన పరికరాలన్నీ చూసేసి ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి, మీరు చాలా పైకి రావాలా, ఈ దేశంలోనే నెంబర్ 1 హాస్పిటల్గా మీరు రావాలనేది నా కోరిక. ఇప్పుడు కనిపించినా కానీ ఎప్పుడైనా కానీ భుజం తప్పి నేను ఆ రోజే చెప్పాను కదా రమేష్, మీరు వచ్చిన విధానం కానీ మీ పట్టుదల కానీ నన్ను అలా మాట్లాడి చేసింది ఆ రోజు. సో మీరు నిజంగా శభాష్, బాగా చేస్తున్నారు. అలాగే 2007లో ఒక పెద్ద హాస్పిటల్ కట్టి రాజశేఖర రెడ్డి గారిని, అంటే వాళ్ళు మనల్ని నేను చూసేవాడిని, అన్ని ఆయన శ్రీమతి కూడా ఆయన మామూలుగా రాదు, ఇద్దరిని కలిసి నేను రమ్మని చెప్పి హాస్పిటల్ ఇనాగ్రేట్ చేయించాను. హాస్పిటల్ అంతా తిరిగి చూసి, రమేష్ 30 కోట్ల వ్యయంతో నువ్వు హాస్పిటల్ పెట్టావు, ఇది ఆలోచించావా నువ్వు? జరుగుద్దా? ఇంత డబ్బులు పే చేయగలరా? అఫోర్డబిలిటీ ఉందా? ఆయన డాక్టర్ కదా, చాలా బాగా పెట్టావు, కానీ ఆయన ఇది సమయం కాదు, సాయంకాలం ఇంటికి రా మాట్లాడుకుందాం అని చెప్పి ఇంటికి పిలిచాడు. అప్పుడు నేను చెప్పిన రెండే రెండు మాటలు చెప్పాను. అన్న, ఆయన మామూలుగా మనం ఇంటికి పోయినప్పుడు అన్న అంటాం, ఆయనకు ఇష్టం, మేము మాకు కూడా ఇష్టం. అన్న, మనం ఈ కాలంలో చాలామంది బిడ్డలు కోల్పోతున్నారు. ఒక చిన్న పిల్లవాడిని కానీ పుట్టిన బిడ్డను కానీ సేవ్ చేయగలిగితే ఎవరైనా కానీ వాళ్ళు ఆర్థిక స్తోమత పెట్టి ఏమైనా చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎర్ర బస్సులో కూడా వచ్చి వైద్యం చేసుకుంటున్నారు. హైదరాబాద్ నుంచి వస్తున్నారు, మన కడప జిల్లా నుంచి వస్తున్నారు. సో నాకు చూసింది ఏంటంటే, మనం అవుట్కమ్ అంటే రిజల్ట్స్ ఇవ్వగలిగితే ప్రజలు ఇన్వెస్ట్ చేసేదానికి వాళ్ళ చిల్డ్రన్ మీద సిద్ధంగా ఉన్నారు. అది చెప్పిన వెంటనే ఆయన భుజం కూడా తగుడుకోడు, ఆన్సర్ అంత ఫాస్ట్గా వస్తుంది. ఇలాగైతే రమేష్ ఈ హాస్పిటల్ సరిపోదు నీకు, నువ్వు చాలా పెద్ద హాస్పిటల్ కట్టాలని చెప్పి మాకు ల్యాండ్ కూడా ఇచ్చినాడు. తర్వాత పిలిచి మరీ ఇచ్చినాడు. గారు, అన్నా నువ్వు సౌత్ అంతా విస్తరించాలా, కావాలంటే ఏం కావాలంటే చెప్పండి, ఆయన విని తెచ్చాడు.
కేసీఆర్, కేటీఆర్ గారు వాళ్ళైతే ఎక్కడికి పోయినా కానీ they used to say that this is Hyderabad brand, మా తెలుగు వాళ్ళ బ్రాండ్ అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అంటే వీళ్ళందరూ చాలా అభిమానంతో, ఆప్యాయతతో వీళ్ళు మంచి పనులు చేస్తున్నారని చెప్పి వెన్ను తట్టి మరీ మమ్మల్ని ప్రోత్సహించారు. అందుకని నాకు ఎప్పుడు తెలుగు రాజకీయ నాయకులంటే నాకు చాలా అభిమానం. ఒకరని కాదు, ఎక్కువ మంది. ఎందుకంటే మనకి ఎమోషనాలిటీ బాగా ఎక్కువ. నేను వేరే రాష్ట్రాలు కూడా చూస్తున్నాను, ముఖ్యమంత్రులను చూస్తాము, మినిస్టర్లను చూస్తాము. మన వాళ్ళకు ఉన్న ఎమోషనల్ ఎఫెక్ట్ అనేది మిగిలిన వాళ్ళకి తక్కువగా ఉంటుంది. వాళ్ళకి ఏదో ఉద్యోగం చేసుకున్నామా, నాలుగేళ్ళు పదవి గడిపామా, పోయామా అని ఉంటుంది. కాకుంటే మన వాళ్ళకి ఏదో చేయాలా, ఆ తపన అనేది మన తెలుగు జాతిలో ఉంది. ఆ తపన వల్లనే మనకి హైదరాబాద్ బిల్డ్ చేశారు, రేపు అమరావతి బిల్డ్ చేస్తారు. ఎంటర్ప్రినర్షిప్ అనేది మన బ్లడ్లో ఉంది, మన అందరిలో ఉంది. మరీ ముఖ్యంగా నెల్లూరు నుంచి మీకు చాలామంది ఎంటర్ప్రినర్స్ ఉన్నారు. ఒక కాంట్రాక్ట్ ఫీల్డ్ అయితేనేమి, వైద్యం రంగంలో అయితేనేమి, ఈరోజు దేశంలోని ఒక 10 చైన్స్ హాస్పిటల్లో నెల్లూరుకు సంబంధించిన 3 హాస్పిటల్స్ ఉన్నాయి, 4 హాస్పిటల్స్ ఉన్నాయి. రెయిన్బో హాస్పిటల్ ఉంది, కిమ్స్ హాస్పిటల్ ఉంది, మెడికవర్ ఉంది, అలాగే గ్లోబల్ హాస్పిటల్స్ ఉంది. ఇవన్నీ నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు. ఈ మెజారిటీ మేమంతా అసలు ఆత్మకూరు తాలూకు నుంచి వచ్చినాం. అంటే ఆత్మకూరు తాలూకు అంటే ఒక బెట్ట ప్రాంతం, మామూలుగా డెల్టా ఏరియా కూడా కాదు. అయినా కానీ చదువుకున్నారు, వచ్చినారు, పైకి వచ్చినారు. ఇప్పుడు మేము రెయిన్బో హాస్పిటల్ స్థాపించినప్పుడు నేను ఏదో వచ్చి ఒక వ్యాపారం చేస్తానని రెయిన్బో హాస్పిటల్ హైదరాబాద్ రాలేదు. నాకు లండన్లో మంచి ఉద్యోగం ఉంది, ఇంకా మంచి అమెరికాలో మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ ఈ ఆపర్చునిటీస్ అన్నీ ఎందుకో మన దేశానికి వెళ్ళిపోవాలా, మన ఊరికి వెళ్ళిపోవాలా అంటే ఆ రోజులు నేను నెల్లూరుకు వచ్చే పరిస్థితి లేదు. ఒక పెద్ద ఊర్లోనే ఉండాలా, చెన్నైలోనే ఉండాలా, హైదరాబాద్లో ఉండాలా. సో హైదరాబాద్లో ఉండాలని చెప్పేసి హైదరాబాద్లోకి వెళ్ళి ఒక రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ మిగిలిన సహచరులతో, నేను ఒక్కడే అయితే అయ్యే పని కాదు, మిగిలిన సహచరులతో ఈ రెయిన్బో హాస్పిటల్ అనేది స్థాపించడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ చేసినారు. అప్పటి నుంచి ఈ ప్రయాణం 26 ఏళ్లుగా మేము చాలా సాధించాం. అంటే ఇంకా సాధించాలని చాలా ఉంది. ఎవరైనా వచ్చి మీరు అసలు ఇక్కడికి వెళ్ళిపోయారంటే నేను సార్ కొంత చేసాం మేము, ఇంకా చాలా ఉంది చేయాల్సింది, ఇంకా చాలా చాలా చేయాల్సింది అని చెప్తుంటాను. అంటే మేము వచ్చిన రోజుల్లో ఒక పసిగొంతు, ఒక 1 కిలో తక్కువ బేబీ పుడితే బతికే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే స్కిల్డ్ ప్రొఫెషనల్స్ లేరు ఆ ఏరియాలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, చిల్డ్రన్స్ హాస్పిటల్ ఫోకస్ లేదు.
దాన్ని మేము తీసుకొచ్చాం. రెండోది, ఒక చైల్డ్ ఎక్కడో వరంగల్లో, కరీంనగర్లో ఎక్కడన్నా బాగా సిక్గా ఉంది, క్రిటికల్గా ఉంది, దానికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అరేంజ్ చేసాం. 24/7 ఎమర్జెన్సీ అనేది స్థాపించాం. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత మా వర్క్ చూసి సిటీ చాలా చాలా ప్రమోట్ చేసింది, యంగ్ పేరెంట్స్ అందరూ. సో దాంతో ఏంటంటే ఉన్న ప్లేస్ సరిపోక ఎక్స్పాండ్ చేసాం. తర్వాత సిటీ నుంచి, సార్, సాయంకాలం మేము వచ్చే వరకు మీరు అందరూ వెళ్ళిపోతున్నారు, మాకు హైటెక్ సిటీ దగ్గర కొంచెం ఏదైనా ఓపీ పెడతారా, హాస్పిటల్ పెడతారా చూడంటే అక్కడికి వెళ్ళి హాస్పిటల్ పెట్టాం. తర్వాత సికింద్రాబాద్ ప్రజలు వచ్చి ఇక్కడ హాస్పిటల్ పెట్టంటే అక్కడ హాస్పిటల్ పెట్టాం. తర్వాత కూకట్పల్లి వాళ్ళు వచ్చి అక్కడ హాస్పిటల్ పెడితే అక్కడ హాస్పిటల్ పెట్టాం. అంటే మేము అలా రెస్పాండ్ అయినాం. ప్రజలు అవసరానికి ఎప్పుడు ఏం అవసరమైనా కానీ అలా రెస్పాండ్ అయినాం. రెస్పాండ్ అయిన తర్వాత అక్కడ హాస్పిటల్ వచ్చింది. ఓవర్ పీరియడ్ టైం చూసినప్పుడు అది ఒక మోడల్లా తయారైంది, హబ్ అండ్ స్పోక్ మోడల్ అనేది. ఈ హబ్ అండ్ స్పోక్ మోడల్ అనేది మామూలుగా ఈ కన్సల్టెంట్ ఫర్మ్స్ మెకన్జీలో వాళ్ళు ఇస్తూ ఉంటారు. అంటే మేము హబ్ అండ్ స్పోక్లో ఒక కన్సల్టెంట్ ఫర్మ్ ఇవ్వలేదు, ప్రజలే అలా తీసుకెళ్ళి అలా చేయగలిగి చేశారు. ఇది హబ్ అండ్ స్పోక్ మోడల్ అనేది. హబ్ అయితే అనే కాంప్లెక్స్ కేసులన్నీ అక్కడ తీసుకెళ్ళొచ్చు, స్పోక్స్ అంటే ఎమర్జెన్సీస్ అవన్నీ అడ్రస్ చేయొచ్చు, లోకల్గా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అని చెప్పి హబ్ అండ్ స్పోక్ మోడల్ పెట్టాం. తర్వాత విజయవాడ నుంచి కొన్ని ట్రాన్స్పోర్ట్ చేసాం. ఇప్పుడు కంబైన్ స్టేట్గా ఉన్నప్పుడు, అప్పుడు సింగిల్ రోడ్ ఉంటుంది విజయవాడకి. ఎంతోమంది మధ్యలో మార్గ మధ్యలో చనిపోయాడు, 6-7 గంటలు పట్టేది. తర్వాత విజయవాడ హాస్పిటల్ పెడితే బాగుంటుందని చాలామంది సజెస్ట్ చేసినారు. విజయవాడ హాస్పిటల్ పెట్టాం, దాన్ని బాగా ఆదరించారు. తర్వాత కొన్ని కొన్ని రోజులు అయిన తర్వాత ఒక 2012-13 ఆ టైంలో ఈ సక్సెస్ఫుల్ మోడల్ని మనం దేశంలో వేరే ప్రాంతాలకు తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి, తర్వాత న్యాచురల్గా ముంబై నుంచి నాకు హిందూజా వాళ్ళు ఆఫర్ ఇచ్చినా కానీ మనం బెంగళూరులో చేస్తాం అని చెప్పి బెంగళూరులో చేసాం. తర్వాత న్యాచురల్గా చెన్నైలో చేసాం, తర్వాత ఢిల్లీలో చేసాం. It's natural progression because మనం చేస్తున్నప్పుడు ఎక్కువ మంది రెస్పాండ్ అవుతున్నప్పుడు. ఇంకోటి, ఇది ప్రైవేట్ చిల్డ్రన్స్ హాస్పిటల్, బిజినెస్ పరంగా కూడా బాగానే ఉండాలి. బిజినెస్ పరంగా లేకపోతే మనకి కష్టం అయిపోద్ది. బ్యాంక్ నుంచి నేను డబ్బులు తీసుకున్నప్పుడు బ్యాంక్ కట్టకపోతే మళ్ళీ కష్టం అయిపోద్ది. సో ఒక పక్క నాణ్యమైన వైద్యం అందిస్తూ, ఇంకో పక్కన ఫైనాన్షియల్ కూడా నీకు గ్రోత్ కానీ, అంటే ఫ్యూచర్ హాస్పిటల్స్ కానీ అని రుణాలు తీసుకున్నప్పుడు బ్యాంకులు కట్టడం కానీ పర్ఫెక్ట్గా చేస్తా వచ్చాం అనమాట. ఆ టైంలో మేము బెంగళూరు పోవాలన్నప్పుడు లండన్ బేస్డ్ సిడిసి అనే ఒక డెవలప్మెంటల్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మమ్మల్ని మా దగ్గర ఇన్వెస్ట్ చేశారు.
వాళ్ళు దాదాపు 8 ఏళ్ళు మాతో ఉన్నారు. అప్పటికి 1600 బెడ్లు చేసాం. సో వాళ్ళు ఏ రోజు ఎగ్జిట్ కావాలి కదా. ఎగ్జిట్ కావాలనుకున్నప్పుడు నేను పబ్లిక్ ఐపీఓకి వెళ్ళాం. ఐపీఓ చేసి పబ్లిక్ లిస్టింగ్ ద్వారా వాళ్ళకి ఎగ్జిట్ ఇచ్చాం. అలాగా రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ అనేది ఇండియాలోనే కాదు, ప్రపంచంలో first public listed children's hospital. ఈ ప్రపంచంలోనే వేరే పబ్లిక్ లిస్టెడ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ లేదు. అంటే చిల్డ్రన్స్ హాస్పిటల్స్ అనేవి ఆదరణ అనేది పెద్ద ఎక్కువ లేదు. అంటే వేరే దేశాల్లో, యూరోప్లో కానీ అమెరికాలో కానీ చిల్డ్రన్స్ హాస్పిటల్ చాలా ఉన్నాయి. కాకుంటే వాళ్ళ హాస్పిటల్స్ అన్నీ ప్రైవేట్, పబ్లిక్, లేదంటే ట్రస్ట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ బ్యాక్డ్ హాస్పిటల్సే ఉన్నాయి. ఇలా ప్రైవేట్లో ఎవరు ఆ స్టేజ్కి తీసుకొచ్చి, అన్ని బెడ్లు సమకూర్చి, అంత హై ఎండ్ వైద్యం చేసిన వాళ్ళు ఎవరు లేరు. సో మేము చెన్నై వచ్చినప్పుడు, ఎప్పుడు చెన్నై అంటే ఇప్పుడు మనకి నెల్లూరు నుంచి చిన్నప్పటి నుంచి చూస్తాను, అంబులెన్స్ చూస్తానే ఉన్నాను, నెల్లూరు నుంచి చెన్నై పోయి అంబులెన్స్. కానీ ఈరోజు చూస్తే మన నెల్లూరులో కూడా చాలా మంచి హాస్పిటల్స్ వచ్చినాయి. చాలా వరకు కార్డియాలజీ సర్వీసెస్ చేస్తున్నాము, చాలా న్యూరో సర్వీసెస్ ఉన్నాయి. అయినా కానీ ఇంకా కూడా చాలా మంది, కొంతమంది చెన్నైకి న్యాచురల్గానే వెళ్తారు వైద్యం కోసం అని, కొన్ని సూపర్ స్పెషాలిటీ సేవల కోసం. వాటికి చిన్నపిల్లలకు వచ్చే వరకు మనకి మన నెల్లూరులో ఇప్పుడు చాలా చిన్నపిల్లల హాస్పిటల్స్ వచ్చినాయి. చాలా మంది మంచి డాక్టర్స్ ఉన్నారు. కాకుంటే సూపర్ స్పెషాలిటీ సేవలు అనేది అవి అందుబాటులో రావాలంటే చాలా టైం పడుతుంది. 20 ఏళ్ల కష్టంతో హైదరాబాద్లో ఈరోజు సూపర్ స్పెషాలిటీ సేవలు ఇది ప్రపంచ స్థాయిలో ఏర్పరిచాం హైదరాబాద్. ఇప్పుడు మా హైదరాబాద్లో రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ అనేది ఇది ప్రపంచ స్థాయి హాస్పిటల్లో ఏ మాత్రం తగ్గకుండా ధీటుగా ఉంది. అంటే ఏ ఒక సిన్సినాటి చిల్డ్రన్స్ హాస్పిటల్ కానీ, ఒక లివర్పూల్ చిల్డ్రన్స్ హాస్పిటల్ కానీ, అంటే నంబర్ ఆఫ్ ఆపరేషన్స్ చేయడం కానీ, సక్సెస్ రేట్స్ కానీ, కాంప్లెక్స్ కేసులు డీల్ చేయడం కానీ, నంబర్ ఆఫ్ స్పెషాలిటీస్ కానీ, వాల్యూమ్స్ కానీ, మామూలుగా సాధారణంగా వచ్చే జబ్బులు కానించి, లివర్ ట్రాన్స్ప్లాంట్ కానించి, complex heart disease, heart surgeries కానించి, న్యూరో సర్జరీస్ కానించి ప్రతి ఒక్కటి మా హాస్పిటల్లో చేస్తాం హైదరాబాద్లో. ఆ ప్రమాణాలు ఆ వరకు తీసుకొచ్చేసరికి 25 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు అలాగే బెంగళూరులో చేస్తున్నాం. ఇంకా బెంగళూరులో ఇంకా ఆ స్థాయికి రావాలంటే 2-3 ఏళ్ళు పడుతుంది. చెన్నైలో మొదలెట్టాం. చెన్నైలో మొదలెట్టి 5 ఏళ్ళు అయింది. సో చెన్నైలో కూడా ఈరోజు మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే, రెయిన్బో హాస్పిటల్స్ వన్స్ అగైన్.